అందరికీ మరనాత. ఇరవై ఏడవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. అధ్యాయములో దహన బలిపీఠాన్ని గూర్చి మనకు కనబడుతుంది. బలిపీఠము యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ త్యాగానికి గుర్తుగా కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణకు సాదృశ్యంగా కనబడుతుంది. ఈ బలిపీఠమును ఐదు అడుగులు వెడల్పు, ఐదు అడుగులు పొడవు అని దేవుడైన యెహోవా తెలియజేస్తున్నారు. ఈ ఐదు దేనికి సూచనగా కనబడుతున్నాయనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పంచ గాయములు, మన తలంపుతో చేసిన పాపముల నిమిత్తమై తలపై కొట్టబడిన ముండ్ల కిరీటము గాయము, మన చేతులతో చేసిన పాపమునకు ఆయన రెండు చేతులలో కొట్టబడిన మేకులు, మన కాళ్ళతో చేసిన పాపమునకు ఆయన రెండు కాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి మేకు పెట్టి కొట్టగానే అతి పెద్ద గాయము, ప్రక్కలో పొడవబడిన బళ్ళెపు పోటు. ఈ ఐదు గాయములు, పంచ గాయములు మనకు జ్ఞాపకం రావాలి. ఇంకా మనము చూస్తే తుమ్మ కర్రను సిద్ధం చేయమంటున్నారు. ఈ తుమ్మ చెట్టును ఎవరూ పట్టించుకోరు, ఎవరికీ విలువలేనిది ఈ తుమ్మ చెట్టు. కానీ దేవుడు అంటున్నారు తుమ్మ కర్రతో బలిపీఠమును తయారు చేయాలి అని. ఈ తుమ్మ కర్రను మనము చూస్తే ఎటువంటి ఉపయోగము లేనిదిగా కనబడుతుంది. అలాగే ఒక్కొక్కసారి నీవు కూడా నేను పనికిరాని దానను, పనికిరాని వాడను అనుకుంటున్నావేమో. దేవుని చేతిలో పడితే ఉపయోగపడే పాత్రగా దేవుడు నిన్ను చేస్తాడు. ఇత్తడిని పొదిగించమంటున్నారు. తీర్పుకు సాదృశ్యంగా ఉంటుంది ఈ ఇత్తడి. నిన్ను బట్టి నన్ను బట్టి సర్వ మానవాళి దోషము ఆయన అనుభవించారు. మనకు బదులుగా ఆయన తీర్పులో నిలవబడి ఆయన శిక్ష అనుభవించారు. ఇంకా మనము చూసి ఈ బలిపీఠానికి నాలుగు కొమ్ములు ఉండడం గమనిస్తున్నాం. ఈ నాలుగు కొమ్ములు దేవుని శక్తికి బలానికి సూచనగా కనబడుతున్నాయి. నాలుగు దిక్కులు అనేది మనకు కనబడుతుంది. కనుక ఈ నాలుగు కొమ్ములు కూడా ప్రభు యొక్క బలానికి సూచనగా మనకు కనబడుతుంది. ఈ బలిపీఠము యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగానికి సూచనగా కనబడుతుంది. ఇంకా ఆవరణము, ఈ ఆవరణ యొక్క ద్వారము యేసే ద్వారము అని తెలియచేస్తుంది. ప్రభైన యేసుక్రీస్తు వారు కూడా నేనే మార్గము అని అన్నారు. ఆయన ద్వారానే తప్ప ఎవ్వరును తండ్రి యొద్దకు చేరలేరు. గనుక నీ మతస్థులైన ఏ మతస్థులైనా నీ మాట నమ్మగా క్షేమమిచ్చితివి అని దైవజనుడు వ్రాసిన కీర్తనను బట్టి ఆయన మాత్రమే మోక్ష భాగ్యం ఇచ్చేవారు. మోక్షానికి మార్గం ఆయనే. ఒలీవ తైలము సిద్ధం చేయమంటున్నారు. అనగా ఒలీవ చెట్టు కుళ్ళిపోనిది. నోవాహు కాలంలో సృష్టి అంతా నాశనం అయిపోయింది, కానీ ఒలీవ చెట్టు మాత్రం చిగురుస్తూనే ఉంది, అది కుళ్ళిపోదు. ఆ ఒలీవ తైలము అభిషేకించబడ్డానికి ఉపయోగించినట్లుగా మనకు కనబడుతుంది. ఈ ఒలీవ తైలము పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడుతుంది. ఆత్మ లేనివాడు నావాడు కాదు అని అన్నారు దేవుడు. కాబట్టి పరిశుద్ధాత్మను మనము పొంది మనం భక్తిలో ఎదగాలి. ఎక్స్ట్రా పరిశుద్ధాత్మను కలిగి ప్రభు యొక్క రాకడకు మనము సిద్ధపడాలి. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.